హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to ABR VLOGS YouTube channel. Friends, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో నోటిఫికేషన్ సంబంధించిన ప్రతి అప్డేట్స్ ఇస్తూనే వస్తున్నాము. ఫర్దర్గా ఫ్యూచర్లో ప్రతి అప్డేట్ ఇస్తూనే వస్తుంటాము. కాబట్టి మీకు వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వీడియో రావాలంటే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని. అలాగే మీరు లైక్ చేసిన తర్వాత పక్కనే హై పాయింట్స్ ఉంటుంది. హై పాయింట్స్ ఇచ్చి మన వీడియోని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు మన వీడియోలో ముఖ్యంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ గురించి మరియు మెడికల్ రెండు స్టార్ట్ అయ్యాయి. ఆల్రెడీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ నిన్నటి నుంచే స్టార్ట్ అయింది. విజయనగరంలో అయిపోయింది కూడా నిన్న, ఈరోజు. అలాగే శ్రీకాకుళంలో మెడికల్ కూడా ఈరోజు స్టార్ట్ అయింది. సో రెండింటి గురించి మనం డిస్కస్ చేద్దాము. అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్లో భాగంగా revised attestation form అనేసి ఒకటి 4-5 పేజ్ ఫామ్ ఒకటి ఉంది. అది ఎలా ఫిల్ చేయాలని చాలామందికి అర్థం కావట్లేదు. ఆల్రెడీ అది నేను డాక్యుమెంట్ పీడిఎఫ్ అనేది మన వాట్సాప్ గ్రూపుల్లో, టెలిగ్రామ్ గ్రూపుల్లో కూడా షేర్ చేయడం జరిగింది. ఇంకా ఈ వీడియో లింక్లో కూడా మీకు పెడతాను, డౌన్లోడ్ చేసుకోండి. అవి రెండు ప్రింట్లు మీరు ప్రింట్అవుట్ తీసుకొని ఫామ్ ఫిల్అప్ చేసుకుని వెళ్ళాలి. ఎలా ఫిల్ చేయాలి అసలు డీటెయిల్స్ కంప్లీట్గా నేను స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో చేస్తాను. దీని తర్వాత మీకు మెడికల్ గురించి కూడా చెప్తాను, ఎలా జరుగుతుంది, అసలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటివి ఇప్పుడు అనేసి నేను మీకు క్లిస్టర్ క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి, అంతే చాలు. ఎందుకంటే స్కిప్ చేస్తే మీకే అర్థం కాదు. ముందు డాక్యుమెంటేషన్ revised attestation form అనేసి మనము ఇప్పుడు ఫిల్ చేసేది చూద్దాము. మనకు ఇప్పుడు ఆల్రెడీ పీడిఎఫ్లో ఇస్తున్నాను, అది మీ ముందర పెట్టుకోండి, ఒకసారి ఓపెన్ చేసి పెట్టుకోండి. నేమ్ ఆఫ్ the department అనేది ఫస్ట్ మనకి ఇచ్చాడు. ఫస్ట్ ఆప్షన్ పైన నేమ్ ఆఫ్ the department దగ్గర మీరు సివిల్ ఏపీఎస్పీ అయితే సివిల్ are APSP mention చేయండి. Name of the head of the department అంటే పోలీస్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ అనేసి అక్కడ మెన్షన్ చేయండి. అలాగే ఫస్ట్ ఆప్షన్ కింద సర్నేము, మీ నేము, సర్నేమ్ అయితే మీ ఇంటి పేరు రాయండి, నేము మీ నేమ్ అయితే రాయండి, ఫుల్ నేము. అలాగే నెక్స్ట్ దాంట్లోనే sub columns designation police constable PC అని షార్ట్ కట్ ఏం పెట్టకూడదు, పోలీస్ కానిస్టేబుల్ అని రాయండి. తర్వాత ప్లేస్ ఆఫ్ వర్కింగ్ అది ఇంకా మీకు ఇంకా డీటెయిల్ చేయలేదు కాబట్టి దాన్ని ఖాళీగా వదిలేయండి. అలాగే date of entry to into service as per appointment, appointment orders కూడా మీకు ఇంకా ఇవ్వలేదు కాబట్టి అది కూడా ఖాళీగా వదిలేయండి. కింద direct recruitment, ex servicemen, compassionate, మీరు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కాబట్టి ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ టిక్ చేయండి. Next second option details of address, present permanent. ఇప్పుడు ప్రజెంట్ అడ్రస్ ఏంటంటే మీరు ఇప్పుడు ఎక్కడైతే హాస్టల్స్లో వీటిలో ఉన్నారు కదా అవి కాదండి. ప్రజెంట్ అడ్రస్ అంటే మీరు ఇప్పుడు ఎవరైనా విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఉండి సిటీకి మీరు వచ్చింటే అక్కడ సిటీలో టెంపరీ అడ్రస్ ఉంటుంది కదా, మీరు రెంట్కి ఉండడం కానీ అలాంటివి, అవి మీ ప్రజెంట్ అడ్రస్. మీరు పర్మనెంట్ అడ్రస్ అంటే మీ ఆధార్ కార్డులో ఉండేది కానీ, లేదంటే మీది విలేజ్లో ఉంటారు కదా, మీరు ఎప్పటికైనా అదే మీకు సొంతూరు అన్నట్టుగా అది పర్మనెంట్ అడ్రస్ కింద ఇచ్చుకోవచ్చు. ఎవరైతే కొంతమంది అక్కడ ఎలా లేరు, ఓన్లీ విలేజ్లోనే ఉంటాము, అదే పర్మనెంట్ అడ్రస్ అదే టెంపరీ అడ్రస్ అంటే రెండు ఒకటే పెట్టేయచ్చు. లేదు మాకు పర్మనెంట్ అడ్రస్ ఒక చోట ఉంది, మేము టెంపరీగా ఇక్కడ ఉన్నాము కొన్ని ఇయర్స్ నుంచి అంటే అది పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే మీరు ప్రజెంట్ ఉన్న అడ్రస్ ఆధార్ కార్డులో ఉండకపోవచ్చు కాబట్టి మీరు ప్రజెంట్ ఉన్న అడ్రస్ ఇచ్చేసుకోండి. టౌన్లో ఉంటే అటు ప్రజెంట్ అడ్రస్ ఇచ్చుకోండి, పర్మనెంట్ అడ్రస్ ఆధార్ కార్డులో ఏదైతే ఉందో అది ఇచ్చుకోండి, సరిపోతుంది. పెద్ద ప్రాబ్లం ఏం లేదు, అక్కడ కన్ఫ్యూజన్ ఏం అక్కర్లేదు. ప్రజెంట్ అడ్రస్ అంటే మీరు ఇప్పుడు ఉండేది ప్రజెంట్ అవైలబుల్లో ఉన్న అడ్రస్.
రెండు ఒకటైతే రెండు అదే ఇచ్చండి, లేదంటే ఇది వేరు అది వేరు అంటే వేరు వేరుగా రాసేయండి దాంట్లో. నెక్స్ట్ మనకి కాంటాక్ట్ నెంబర్స్ అడిగాడు, ఫోన్ నెంబర్స్ ఇచ్చేయండి. If originally to of Pakistan, అది పాకిస్తాన్ సిటిజన్ లాగా అట్లా ఇక అక్కడి నుంచి ఇక్కడ వాళ్ళు వచ్చినారు అడుగుతున్నారు, అది not applicable పెట్టేసండి, not applicable అనివ్వండి. తర్వాత మూడో పాయింట్ కింద మనకి లాస్ట్ 5 ఇయర్స్ మీరు ఎక్కడ ఉన్నారు అంటే మీ రెసిడెన్స్ ఏది లాస్ట్ 5 ఇయర్స్ అనేసి అక్కడ మీ లాస్ట్ 5 ఇయర్స్ ఇయర్ మెన్షన్ చేయండి. ఎప్పటి నుంచి ఎక్కడి వరకు అంటే పలానా మంత్ నుంచి పలానా మంత్ వరకు అంటే పలానా ఇయర్ నుంచి పలానా ఇయర్ కానీ లేదా లాస్ట్ 5 ఇయర్స్ ఒకే చోట ఉంటే ప్రతి కాలంలో మెన్షన్ చేయండి. మెన్షన్ చేసి రెసిడెన్షియల్ అడ్రస్ ఇవ్వాలి. అలాగే దానికి సంబంధించిన మీరు ఎక్కడైతే ఉన్నారో లాస్ట్ 5 ఇయర్స్ ఏ ఏ అడ్రస్లో మీరు నివాసం ఉన్నారో దాని యొక్క లోకల్ పోలీస్ స్టేషను, ఆ డిస్టిక్. ఇప్పుడు సపోజ్ ఏదైనా ఒక మీ ఉన్న విలేజ్ అనుకోండి, లాస్ట్ 5 ఇయర్స్ అక్కడే ఉన్నారు, ఆ విలేజ్ నేమ్ అన్ని కాలమ్స్లో ఇచ్చేసి దాని పక్కనే మీ లోకల్ పోలీస్ స్టేషన్ మీ డిస్టిక్ మెన్షన్ చేయండి. లేదు డిఫరెంట్ డిఫరెంట్ ఉంటే మీరు దాని తగ్గట్టు ఇయర్స్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా లాస్ట్ 5 ఇయర్స్ అలా మెన్షన్ చేయండి. ఫోర్త్ది ఫాదర్ డీటెయిల్స్, మీ నాన్నగారి డీటెయిల్స్ విత్ సర్నేమ్తో రాయండి. ప్రొఫెషన్ ఉంటే ఫార్మర్ అయితే ఫార్మర్, ఎంప్లాయ్ అయితే ఎంప్లాయ్, ఏదైతే ఇది బిజినెస్ అయితే బిజినెస్ మ్యాన్ ఏదో ఒకటి రాయండి, సరిపోతుంది. Present postal address, if dead give last address. Okay, present postal address ఏమంటున్నారు అంటే మీకు ఏమైనా పోస్టల్ మీకు ఏమైనా వాళ్ళు పంపించాలనుకుంటే పోస్టల్ మన ఇంటికి రావడం కోసమైనా ప్రజెంట్ పోస్టల్ అడ్రస్ అంటే ప్రజెంట్ మీరు ప్రజెంట్ అడ్రస్ కానీ ఏదైనా కానీ మీరు మీకు నచ్చింది అదే మీరు ఉంటుంది అడ్రస్ ఇవ్వండి. పర్మనెంట్ హౌస్ అడ్రస్ కూడా అడుగుతున్నాడు, అది కూడా ఇచ్చేయండి కింద ఫోర్త్ ఆప్షన్ కింద. నేషనాలిటీ ఫాదర్ మదర్, మీ ఫాదరు మదరు నేషనాలిటీ అడుగుతున్నారు. ఇండియన్ అయితే ఇండియన్ అని మెన్షన్ చేయండి. ఇండియన్ రెండు ఇండియన్స్ మనకి ఎవరు ఉంటారు, ఇండియన్సే ఉంటాయి కాబట్టి ఇండియన్స్ ఉండండి. ఇక్కడ వైఫ్ హస్బెండ్ ఉంటే మ్యారేజ్ అయితే వాళ్ళు కూడా ఇండియన్ అని మెన్షన్ చేయండి. Date of birth of applicant అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేయండి. ప్రజెంట్ ఏజ్ ఇచ్చేయండి క్యాలిక్యులేట్ చేసి. Age at SSC, present age అంటే ఇప్పుడు ప్రజెంట్ అంటే మీ నోటిఫికేషన్ సంబంధించిన అప్పుడు మళ్ళీ డౌట్స్ వద్దు, ప్రజెంట్ ఇప్పుడు ఎంత ఉందో ఆ ఏజ్ ఇచ్చేయండి. ఏజ్ ఆఫ్ ఎస్ఎస్సి అంటే మీరు 10th class చదువుతున్నప్పుడు మీ వయసు ఎంత అనేసి మెన్షన్ చేయండి. 15 ఇయర్స్ జనరల్గా ఎవరికైనా కూడా. Place of birth, district and state, అదే మీ ఊరి పేరు, మీరు ఎక్కడ పుట్టారో ఆ ప్లేస్ ఆఫ్ బర్త్, అలాగే మీ జిల్లా నేమ్ రాయండి. District and state to which you belong, అదే మీరు ఏ జిల్లాకు సంబంధించి అదే మీరు ఏ జిల్లా అనేది అక్కడ మెన్షన్ చేయాలి. స్టేట్ అండ్ జిల్లా అంటే నాన్ లోకల్ లోకల్ కాబట్టి లోకల్ కోసం మీ జిల్లాను మెన్షన్ చేయండి, ఏ జిల్లాకు సంబంధించిన వాడివని. రిలీజియన్లో కింద schedule caste, schedule tribe, backward class ఇవి ఉన్నాయి. మీరు ఏదైతే అది టిక్ చేసి కింద బ్రాకెట్లో బీసీ అయితే బీసీ డీనా ఏనా అనేసి మెన్షన్ చేయండి పెన్తో. అలాగే కింద 9th option కింద స్టడీ సర్టిఫికెట్, అదే మీరు SSC, inter, degree, PG, any other qualifications ఉంటే అవి ఎక్కడెక్కడ చదివారు, ఆ స్కూల్ నేము, ఆ పాసింగ్, అది డేట్ ఆఫ్ ఎంటర్, ఆ స్కూల్లో మీరు జాయినింగ్ డేటు, లీవింగ్ డేటు అవన్నీ మెన్షన్ చేయాలి. అలాగే మీకు సర్టిఫికేట్ మీద రిజిస్ట్రేషన్ నెంబర్ అవి ఉంటాయి కదా, సర్టిఫికేట్ రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా రాయండి. మీకు 10th class certificate మీద పైన రిజిస్ట్రేషన్ నెంబర్లు ఉంటాయి ఏదో ఒక సైడ్. అలాగే పోలీస్ స్టేషన్, అప్పుడు ఆ స్కూలు ఏ పోలీస్ స్టేషన్ కింద వస్తుంది అనేసి కూడా రాయండి, మెన్షన్ చేయండి. 10వ కాలం ఖాళీగా డాషెస్ పెట్టేయండి, అవసరం లేదు. నెక్స్ట్ 11 నో అని పెట్టండి. ఎందుకంటే మీరు ఎప్పుడన్నా గతంలో అరెస్ట్ అయ్యారా, లేదంటే మీ మీద క్రిమినల్ కేసెస్ ఉన్నాయా, లేదంటే కోర్టులో కేసు నడుస్తానంటే నో పెట్టేసండి జనరల్గా. ఎందుకంటే అక్కడ ఎస్ పెడితే మనం జాబ్ సెలెక్ట్ అవ్వం కదా, నో పెట్టేయండి. అలాగే నెక్స్ట్ 12 దాంట్లో కూడా persons shall not be blood relatives, అంటే మీ రక్త సంబంధం లేని పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఇద్దరివి మీ లొకాలిటీలో ఉండేవాళ్ళు, మీ ఇంటి దగ్గర ఉన్నవాళ్ళు, మీ విలేజ్లో ఉండేవాళ్ళు కానీ, మీకు మీ పక్కన ఉండేవాళ్ళు కానీ ఇద్దరు అడ్రసెస్, వాళ్ళ నేమ్స్ కంప్లీట్గా డీటెయిల్స్ ఇవ్వాలి. అవి ఎవరు ఇస్తారంటే కన్ఫ్యూజ్ ఏం అవ్వద్దు. అంటే కొంతమంది మరి అమాయకుల్ని ఊర్లో ఎవరైనా పక్కన నానమ్మ అమ్మమ్మ వారి సేవలు మరి ముసలి అలాంటివి ఇవ్వకుండా జస్ట్ మీకు ఆల్రెడీ మీరు యంగ్స్టర్సే కాబట్టి మీ పక్కన మీ విలేజ్లో కానీ మీ లోకల్లో కానీ ఎవరైనా కూడా మీరుంటున్న ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నేమ్స్ మెన్షన్ చేసి వాళ్ళ అడ్రస్ ఇవ్వండి, వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళకి మీకు తెలిసి ఉంటుంది కదా జాబ్ వచ్చింది అనేసి, వాళ్ళు ఏమైనా కాంటాక్ట్ అయినా కూడా మీ గురించి చెప్పగలిగే, పాజిటివ్గా చెప్పగలిగే వాళ్ళ నెంబర్లు మీరు అక్కడ మెన్షన్ చేయొచ్చు. ఇంటి పక్కన అంటే ఇంటి పక్కనే ఉన్న వాళ్ళని కాదు, లేదంటే మీ సర్నేమ్తో ఉండేవాళ్ళని కాదు, అంటే మీ దాయాదులు, అంటే సర్నేమ్తో అంటే మీ దాయాదులు ఉంటారు కదా, మీ బ్లడ్ రిలేషన్, మీ నాన్న, చిన్నాన్న, పెదనాన్న, అత్త ఇల్లు కాకుండా మీ రిలేషన్స్లో కాకుండా ఊర్లో మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఎవరైనా పక్క గల్లీలో కానీ ఇంకోటి అటు వాళ్ళది ఏదైనా ఇద్దరివి కాంటాక్ట్స్ ఇవ్వండి. వాళ్ళని కాంటాక్ట్ అయితే మీ గురించి చెప్పే విధంగా ఇవ్వండి. ఇన్ కేస్ అయితే మ్యాక్సిమం అవ్వకపోవచ్చు, జస్ట్ ఫార్మాలిటీకి తీసుకుంటారు ఇవి, ఇందులో టెన్షన్ పడద్దు, క్లారిటీగా చెప్తున్నాను. మీ సర్నేమ్తో ఉండకూడదు అంతే. మీ చిన్నాన్న పెదనాన్న అలాంటి రిలేషన్స్ ఉండకూడదు, మీ బావ అక్క అని. పక్కన ఎవరైనా ఉంటే పక్క గలీలో కానీ ఎవరైనా కానీ మీ ఫ్రెండ్స్ అంటే లోకల్ మీ ఫ్రెండ్స్ నెంబర్స్ ఇచ్చుకుంటే బెటర్. ఇంకోటి 13 ఆప్షన్ నో పెట్టేయండి. అంటే పొలిటికల్గా ఏదైనా ఇంతకుముందు పార్టీలో పనిచేశారా, పార్టీ లీడర్గా ఉన్నారా, కార్యకర్తలా మీరు అని అడుగుతుంటారు. పొలిటికల్గా మనకు పోలీస్ డిపార్ట్మెంట్ సెట్ అవ్వదు కాబట్టి నో అని పెట్టేసేయండి. ఎవరు ఎస్ అని పెడితే మళ్ళీ ఎస్బీఐ ఎంక్వైరీలో మీరు అడ్డంగా దొరికిపోయినట్టే. ఇంకోటి లాస్ట్లో వచ్చేసి డిక్లరేషన్, సెల్ఫ్ డిక్లరేషన్ అనేసి పైన ఉన్న అన్ని నా స్వహస్తాలతో నేనే నా విల్లింగ్తో నేను అన్ని అంటే ఫిల్ చేసినట్టుగా మనకి డిక్లరేషన్ ఉంటుంది మొత్తం క్లారిటీగా. అక్కడ మీరు సైన్ చేసి date, place, district name mention చేయండి అక్కడ. నెక్స్ట్ లాస్ట్ ఒక పారాగ్రాఫ్ ఉంది కదా, అది వదిలేయండి. అది మీరు ఫిల్ చేయకూడదు. మీకు ఎవరైతే గెజిటెడ్ సైన్ చేస్తున్నారో, ఇప్పుడు ఈ ఫామ్ మీద గెజిటెడ్ సైన్ చేస్తున్నారో వాళ్ళు మీ నేము, మీ ఫాదర్ నేమ్ అవన్నీ రాసేసి అన్నీ కరెక్ట్ అన్నట్టుగా ఆయన సైన్ చేస్తారు. కింద ఫోటోగ్రాఫ్ ఉంటుంది. ఫోటోగ్రాఫ్ రెండు ఫోటోగ్రాఫ్లు ఒక ఫామ్కి అంటించాలి. అలాగే ఇందులో ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయొచ్చు. నాకు తెలిసి క్లారిటీగా చెప్పాను అనుకుంటున్నాను ఫామ్ మొత్తము. ఇంకా మెడికల్ జరుగుతుంది, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మెడికల్ ఎలా జరుగుతుందంటే ఈరోజు శ్రీకాకుళంలో 74 మంది అటెండ్ అయ్యారు. అందులో ఒక 4-5 మెంబర్స్ని రీమెడికల్ కూడా రాయడం జరిగింది. చెప్తున్నా కదా, మెడికల్ మీరు అనుకున్నంత ఈజీగా అయితే ఉండదు, అలానే మీరు అనుకున్నంత హార్డ్గా ఏమి ఉండదు. సో హార్డ్గా ఉంటుందని మరీ భయపెట్టే వాళ్ళ మాటలు వినొద్దు, మరీ ఈజీగా ఉంటుంది అనేసి లైట్ తీసుకోవద్దు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి మెడికల్ అయిపోయేంత వరకు. అలాగే రీమెడికల్ రాయడం అంటేనే కొంచెం డేంజర్. ఎందుకంటే రీమెడికల్ ఆల్రెడీ మెడికల్ రీమెడికల్ రాసారంటే అక్కడ కూడా వాళ్ళు చూస్తారు కదా, ప్రాబ్లం ఉండే రాశారు ఇక్కడ మెడికల్ అనేసి, మళ్ళీ ఆ పర్టికులర్ ప్రాబ్లమ్ని హైలైట్ చేసి చూస్తారు. కాబట్టి రీమెడికల్కి వెళ్ళిన వాళ్ళు కొంచెం డౌట్, అంటే మళ్ళీ అవ్వడం అనేది సక్సెస్ రేట్ చాలా తక్కువ. దానికి వెళ్ళకముందే మనం చూసుకోవాలి. కానీ రీమెడికల్ వెళ్ళాక చూసుకుందాం అనుకుంటే అది కష్టమైపోద్ది. చిన్న చిన్న అయితే నో ప్రాబ్లం, కానీ కొంచెం మేజర్ ప్రాబ్లమ్స్ అయితే ఇబ్బంది పడతాము, కలర్ బ్లైండ్నెస్ కానీ సైట్ కానీ అలాంటిది. కాబట్టి ముందుగానే చూసుకోండి. మెడికల్ బాగానే జరుగుతుంది ప్రశాంతంగా, అంత మరీ డెప్త్కి వెళ్ళే చూసేంలో లిబరల్గా చూస్తున్నారు. కాకపోతే కొన్ని కొన్ని పాయింట్స్ దగ్గర ఇప్పుడు ఫ్లాట్ ఫుట్ కూడా చూస్తున్నారు శ్రీకాకుళంలో అయితే. అంటే కొన్ని కొన్ని ఎస్పీ గారు ఆర్డర్స్, స్పెషల్ ఆర్డర్స్ ఉంటాయి, వాళ్ళు ఆఫీసర్స్ని బట్టి కూడా చూస్తుంటారు సపరేట్. ఇప్పుడు పోయిన రిక్రూట్మెంట్లో కొన్ని లైట్గా చూస్తుంటారు, ఇప్పుడు ఈ రిక్రూట్మెంట్లో కొంచెం హెవీగా చూస్తారు. సో డిపెండ్స్ ఆన్ ఆఫీసర్స్. ఎందుకంటే ఇప్పుడు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా ఒక్కో జిల్లాలో ఒక్కో రోజు స్టార్ట్ అవుతుంది, కొంతమందికి మండే కూడా స్టార్ట్ అవుతుంది, మండే ట్యూస్డే కూడా ఉంది. సో మొత్తానికి ఓవరాల్గా ప్రతి జిల్లాలో అన్ని జిల్లాలో 30 తేదీ లోపల, 30, 31 తేదీ లోపల విత్ మెడికల్తో కూడా కంప్లీట్ అవ్వచ్చు నా పర్స్పెక్షన్లో. లేకపోతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్గా అయిపోతుంది. అయిపోయిన తర్వాత మెడికల్ ఇస్తారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా ఎలా జరుగుతుందంటే, మీరు ఈ ఫామ్ ఏదైతే ఉందో ముందే అప్లై ముందే బయట తీసుకుంటే ఇంకా అక్కడ తీసుకోవాల్సిన పని కూడా లేదండి. ఇప్పుడు మీరు ఎప్పుడైతే డిపోలోకి ఎంటర్ అవుతారో, ఎంటర్ అయిన తర్వాత మీకు టెంట్ వేసి అలా ఉంటా మొత్తం వెరిఫికేషన్ జరుగుతూ ఉంటుంది కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఆ రెండు ఫామ్స్ ఇచ్చినట్టు మీకు సైన్ చేయించుకొని రెండు ఫామ్స్ ఇస్తారు, ఫిలప్ చేయమని పక్కన కూర్చోబెడతారు టెంట్లో. అక్కడ మీరు ఆ ఫామ్ ఫిలప్ చేసిన తర్వాత మళ్ళీ విత్ ఒరిజినల్ సర్టిఫికేట్స్, ఆ జిరాక్స్ మీరు 3 సెట్లు తీసుకురమ్మంటున్నారు కదా, ఆ 3 సెట్లో 2 సెట్లని ఆ 2 ఫామ్లకి అటాచ్ చేస్తారు గెజిటెడ్ సైన్ చేసినవి. వాళ్ళు ఏమంటున్నారంటే అక్కడ ఇప్పుడు ఆల్రెడీ మీరు గెజిటెడ్ సైన్స్తో సెట్స్ తీసుకొస్తుంటారు, మళ్ళీ ఇప్పుడు ఈ ఫామ్ మీద కూడా గెజిటెడ్ సైన్ కావాలి కాబట్టి ఈ రోజు అవకాశం ఉంటే ఈరోజు చేయించి ఇచ్చేయండి ఈవినింగ్ లోపు, లేదంటే నెక్స్ట్ డే అయినా వచ్చి ఇవ్వచ్చు అంటున్నారు. మీరు అదే ఫామ్ ముందుగానే డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకొని మీ దగ్గర ఉంటే కనుక మీ అటెస్టేషన్ సర్టిఫికేట్స్తో పాటు కూడా అది కూడా గెజిటెడ్ సైన్ చేయించుకుని వెళ్తే డైరెక్ట్ మీరు ఇచ్చేయచ్చు, ఫర్దర్గా మళ్ళీ రోజు వెళ్ళకుండా సరిపోతుంది. కాకపోతే ఒకవేళ అలా వెళ్ళకుండా డైరెక్ట్ అక్కడికి వెళ్ళి ఫామ్స్ తీసుకుని ఫిలప్ చేసినా కూడా మళ్ళీ మీరు ఇంటికి వచ్చి కానీ లేదా అక్కడైనా గెజిటెడ్ ఆఫీసర్స్ ఉంటే కనుక సైన్ చేయించి ఇచ్చేయచ్చు ఈవినింగ్ లోపు, లేదంటే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళి ఇచ్చేయచ్చు. పెద్ద ప్రాబ్లం ఏం లేదు అందులో. కాకపోతే ముందుగానే అలర్ట్ చేసేది ఎందుకంటే ఈ 2 సార్లు తిరిగే పంచాయతీ ఎందుకనేసి మనం ఫామ్ ఆల్రెడీ గ్రూప్స్లో షేర్ చేసాము. ఇప్పుడు వీడియో లింక్లో కూడా పెడతాను మీకు, అటాచ్లో డౌన్లోడ్ చేసుకోండి.
డౌన్లోడ్ చేసుకుని అది 2 ప్రింట్లు తీసుకోండి. వెళ్ళే వాళ్ళు ఎవరైతే వెరిఫికేషన్కి వెళ్తున్నారో, వెరిఫికేషన్ పెద్ద సమస్య ఏం లేదండి. మీ ఆల్రెడీ ఏ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలని కూడా చెప్పాను. జస్ట్ అకాడమిక్ సర్టిఫికేట్స్, మీ క్యాస్ట్ సర్టిఫికేట్, అవి ఆధార్ కార్డ్ ఎక్స్ట్రా తీసుకెళ్ళండి. ఇంకా రిజిస్ట్రేషన్ నెంబర్ కోసం, అది రిజిస్ట్రేషన్ నెంబర్ ఎందులో ఉంటుంది, పార్ట్ 1 కానీ పార్ట్ 2 కానీ హాల్ టికెట్స్ అని ఏదో ఒకటి, ఈవెంట్స్ సర్టిఫికేట్ ఏదో ఒకటి మీకు ఈవెంట్స్ అది రిజిస్ట్రేషన్ నెంబర్ మీకు ఐడియా లేకపోతే, గుర్తుండకపోతే అవి పట్టుకెళ్ళండి, నో ప్రాబ్లం. అంతే తప్ప వాళ్ళు ఏం అడగట్లేదు. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ మీదనే మీకు వెరిఫికేషన్ జరుగుతుంది సీరియల్ నెంబర్ ప్రకారం. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ని బట్టి మీ సీరియల్ నెంబర్ మీకు ఆ రోజు మీ సీరియల్ నెంబర్ ఎంతో దాన్ని బట్టి మీకు టైమింగ్ ఈవినింగ్ అవుతుందా ఎప్పుడు అవుతుందో తెలియదు. చాలామందికి మ్యాక్సిమం ఆ రోజు అయిపోతుంది, ఏ రోజు ఆ రోజు మార్నింగ్ వెళ్ళిన వాళ్ళకి ఈవినింగ్ అవుతుంది, చాలా లేట్ అవుతుంది వెరిఫికేషన్ అయిపోయేసరికి. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. మెడికల్ కూడా జాగ్రత్తగా ఉండండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీకు కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, జై హింద్.